కొండల తట్టు నీ కన్నులెత్తుచున్నావేమో. No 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 no, నీ సహాయము భూమిని ఆకాశమును సృజించిన దేవుని దగ్గర నుంచి సహాయం వస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. రెండోది, దేవుడు ఆయన కటాక్షము నీ మీద ఉన్నప్పుడు ఆటోమేటిక్గా నీకు మేలులు జరుగుతాయి. ఇప్పుడు ఏమడగాల? నీ కటాక్షము నా మీద చూపించాయ. ఆయన నీ గోడలు కట్టినప్పుడే ఇది దేహం అనే ఆలయాన్ని ప్రతి పార్ట్ని ఎప్పుడైతే కట్టబడతావో నీలో నుంచి దేవునికి అంగీకారమైన నీతితో కూడినటువంటి బలి, సర్వాంగ హోమముతో కూడినటువంటి బలి, ఆయనకి అంగీకార యోగ్యమైనటువంటి బలి నీలో నుంచి వస్తుంది. అందుకే విరిగి నలిగిన హృదయమును దేవుడు అలక్ష్యము చేయడు. విరిగి నలిగిన హృదయము నాకు ఇష్టమైన బలి అటు పిలుస్తాడంట. చితికిపోయి నువ్వు నలిగిపోయి చెరుకు రసం సాలెట్ట కొడతా అయ్యయ్యయ్యయ్య అంటే అబ్బా my son అలా అలా పీలుస్తాడంట. అర్థమైందా? ఆయన స్కూల్ ఆయన సిలబస్ ఫాలో అవ్వాల్సిందే. మనకి ఎట్లా తెలుసా, ఏబా ఈ బాధలు డబ్బులు లేకపోతే లేదు సత్య చచ్చా అన్నట్టు అలా కూడా కొంతమందికి అనిపిస్తుంది. ఈ కష్టాలు భరించలేకపోతుంది. 100% నువ్వు భరించాల్సిందే. ఆ సామర్థ్యం ఆయన దేవుడు నీలోనే పెట్టాడు. దేవునికి మహిమ కలుగును గాక. చూద్దాం ఇక్కడ కీర్తన 121, అదే బేస్, అదే నాన్న సబ్జెక్ట్. 3 చదువు నాన్న. ఒకటి ఏం చెప్తున్నాడు ఇందాక, ఆయన సహాయం ఎక్కడి నుండి వచ్చిన భూమిని ఆకాశమును కలిగజేసిన దేవుని వల్లనే మనకు సహాయము కలుగును.
కలుగును.
అంతేకాకుండా శోధింపబడుతున్న నీకు దేవుడు సహాయం చేస్తాడని బైబిల్ చెప్తుంది. ఇక్కడ చూద్దాం రెండో మాట, కీర్తన.
ఆయన నీ పాదము త్రొట్టిల్లనీయడు,
నీ పాదము తొట్టిల నీయుడు, నిన్ను కాపాడువాడు కునుకుడు.
నిన్ను కాపాడువాడు కునుకడు కునుకడు,
చూస్తున్నాడు. మనమేమనుకుంటున్నా అంటే ఎంత చేయకవుతున్నా ఏది దేవుడు పట్టించుకోవట్లేదు అనిపిస్తుంది. కానీ బాగా రండి, ఇద్దరు ప్రయాణం వెళ్తున్నారట. ఇద్దరు ఏం చేస్తున్నారు? ఇసుకలో నడుచుకుంటూ వెళ్తున్నారు. రెండు పాదాలు యేసు ప్రభు వారి పాదాలు, రెండు పాదాలు ఈ శ్రమల్లో ఉన్న వాడి పాదాలు. మాట్లాడుకుంటూ తీసుకెళ్తున్నాడంట దేవుడు ఇసుకలో. నాలుగు పాదాలు కనపడుతున్నాయంట. అబ్బబ్బబ్బా అయ్యా నీ తోడు చాలయ్యా అంటున్నాడంట. లటక్కన అక్కడికి వెళ్ళగానే చిన్న చిన్న కొండలు, రాళ్ళు, రప్పలు, ముళ్ళు వచ్చినాయి అంట. ఏమొచ్చినాయి? ముళ్ళు. అక్కడ రెండు పాదాలు మాత్రమే వెళ్తున్నాయి అంట. వెంటనే ఈడు అంటున్నాడంట, అయ్యా జంప్ అయిపోయావుగా నువ్వు, మంచి నేలలో నాతో బాగా నడిచావు, జంపు జిలాని అయ్యావుగా అంటే దేవుడు అంటాడు, ఒరే పిచ్చోడా, ఆ రెండు పాదాలు నాయరా, నీవు నా భుజం మీద ఉన్నవరా అంటాడు. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. అర్థమైందా? అర్థమైందా? ఇక్కడ దేవుడు చెప్తాడు, నీ పాదము తొట్టిల్ల నీయును, నిన్ను కాపాడువాడు కునుకడు.
నిద్రపోడు.
11 రకాల సమస్యలు జయించుకుని వచ్చి హైదరాబాద్. ఇంకోటి ఉంది రేపు ఛాలెంజ్.
ఆ ఛాలెంజ్ని మరి అన్ని చేసిన దేవుడు 11 చేసే కదా, ఇది చేయనా అంటున్నాడు. 11 చేసిన దేవుడు 12 దేవుడు చేస్తాడు కదా, ఏంది కనుక 100% చేస్తాడు. అదే భయంకరంగా ఉంది ఆ సమస్య. అది కళ్ళ ముందే ఇప్పుడు ఇక్కడ ముగ్గురున్నారు, ముగ్గురికి ఇవ్వాలి డబ్బులు. చర్చికి అయిపోతే పట్టుకోవచ్చు, లేకపోతే ఇంటికి వచ్చారన్న పట్టుకోవచ్చు. హల్లెలూయా. ఇక్కడ ఎవరు లేరులే కానీ వేస్తున్నాము. అసలు భయం, అసలు ఎంత ధైర్యమే తెలుసా నాకు నిజంగా. నచ్చని వాళ్ళు ఎటు చూస్తూ ఉంటారు, అయినా ఫీల్ కాను. నేను డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు కూడా ఎటు చూస్తూ ఉంటారు. అసలు ఎంత ధైర్యంగా దేవుడు వాక్యం చెప్పేస్తున్నాడంటే నాకే తెలియట్లా. అసలు don't care అనిపిస్తుంది. ఏ చల్ నువ్వే నాకు ఇవ్వాలి అన్నట్టుంటా, అలా వాక్యం చెబుతా. అవునా కదా? దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు చెప్తాడు, దేవుడు భూమిని ఆకాశంలో సృజించినటువంటి దేవుని ద్వారా నీకు సహాయం వస్తుంది. నీ పాదము తొట్టిల నీడు, నిన్ను కాపాడువాడు కునుకోడు నిద్రపోడు.
నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు, కాపాడువాడు.
యెహోవాయే నిన్ను. దేవునికి మహిమ కలుగును గాక. వెనకాల నుంచి కూర్చున్న వాళ్ళ దగ్గర నుంచి దేవుడు కాపాడుతూ వస్తాడు. వాళ్ళ బాధలు కష్టాలు చూడు, ఇట్లా వరుసగా ఇట్లా చూస్తే నీ కళ్ళ ముందు మీ సమస్యలు కనపడుతున్నాయి, మీ సమస్యతో పాటు నా సమస్య కనపడుతుంది. ఇటు కూర్చున్న వాళ్ళు ఏదో పెద్ద ఇది అనుకోబాకండి, మీ సమస్యలు కనపడుతున్నాయి, మీతో పాటు నా సమస్యలు కూడా కనపడతాయి. అయినా దేవుడు చెప్తాడు, ఈ దేవుని వల్లనే సహాయం కలిగింది, నీ పాదము తొట్టెలు నేను అంటాడు, నిన్ను కాపాడు నేను దేవుడను, కునుకును నిద్రపోను. నిన్ను పరీక్షించడానికి దేవుడు కొన్ని సమస్యల్లో గుండా తీసుకెళ్తా ఉంటాడు. అసలు వాక్యం నీ హృదయంలో ఉందా లేదా? అరణ్యం కూడా తీసుకెళ్తా ఉంటాడు. అరణ్యంలో ఉంటాయి పులులు సింహాలు అన్నీ ఉంటాయి. ఎడారిలో తీసుకెళ్తా ఉంటాడు, మనుషులు కనపడరు, ఎండ తప్పించి నీళ్ళు కూడా కనపడవు, పచ్చ చెట్టు ఎక్కడ కనపడదు. నువ్వు నీ ఇంట్లోనే ఉంటావు, నీకు ఎడారిలో కనపడు, దేవుడు మాట్లాడు. నువ్వు ఇంట్లోనే ఉంటావు, అది అరణ్యం అయిపోద్ది, పులులు సింహాలు, భార్య భర్త, అసలు ఏం అర్థం కాదు. ఏంటి మాటలు లేవు, మాటలు నాతో మాట్లాడు ప్రభువా అని నువ్వేమనాలి ఇప్పుడు? ఎవరు మాట్లాడకపోతే అందుకని మొహం ఇటు పెట్టింది భార్య. ఒకసారి భర్త లూతాడు, ఆడపిల్లలాగా చీపురు గడ్డ తీసుకొని కొట్ట. రకరకాల మనుషులు, రకరకాల వ్యక్తులు. చూసారా ఎంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో కూడా వెళ్తున్నావో తెలుసా మనం. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, నిన్ను కాపాడు. చూడు ఇక్కడ, ఆయన నీ పాదము తొట్టెలు నీడు, నిన్ను కాపాడవాడు కునుకుడు నిద్రపోడు.
నిద్రపోడు.
1 సమూయేలు 2:9.
1 సమూయేలు 2వ అధ్యాయము 9వ వచనం.
తన భక్తుల పాదములు
తన భక్తుల పాదములు తొట్టిల్లకుండా.
త్రొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును.
చప్పట్లు కూడా దేవుడి మహిమపడదాం. ఇప్పుడు దేవుడు ఇప్పుడు నమ్మాలా వద్దా? నమ్మాలా వద్దా? నమ్మాలా వద్దా? నీ పాదము తొట్టిల్లకుండా ఉండాలంటే, అంటే సమస్యల్లో నువ్వు షేక్ కాకుండా ఉండాలంటే ఎవరు సహాయం కావాలా? ఇప్పుడు దేవుడు వాగ్దానం ఇస్తే వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. చూడండి, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, తన భక్తుల పాదములను ఆయన తొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడు.
కాపాడును.
ఇక్కడ చూద్దాం, ఇక్కడ స్పష్టంగా దేవుడు చెప్తున్నాడు. సామెతలు 8వ అధ్యాయం 3వ అధ్యాయం 26 వచనం. సామెతలు 3:26.
యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కుబడకుండునట్లు
నీ కాళ్ళు చిక్కుబడనుకుంటున్నట్లు ఆయన నిన్ను, ఇందాకేంది సహాయము, ఇప్పుడేంటి కాపాడబడటం.
ఆయన నిన్ను కాపాడును. కాపాడును.
నీ కాలు చిక్కబడకుండా, సమస్యలో చిక్కబడకుండా దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, ఆయన నిన్ను కాపాడును. కీర్తన 91:12 ఒక మాట ఉంటుంది. కీర్తన 91:12 ఒక మాట ఉంది, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందరు.
నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు.
చూడండి, నాకెళ్ళి చూడాలి, దూతలు, ఒక్కొక్క దూత 1,80,000 మందిని చంపేస్తారు. ఒక్కొక్క దూత దాని కెపాసిటీ 1,60,000 దూతలను చంపే, మరి ప్రజలను చంపేసేటువంటి దూతల్ని దేవాతి దేవుడు ఆయన బిడ్డలకి ఇచ్చాడు. అందుకే నీ ఆత్మీయ నేత్రములు తెరవబడాలి. నీ ఆత్మీయ నేత్రములు. నేను ఒక ఏజ్ డౌన్ దగ్గరికి వెళ్తే, అయ్యా నిజమైనయ్యా నువ్వు చెప్తుంటే దూతలు మా ఇంట్లో కదులుతూ ఉంటే నేను షాక్ అయిపోయా. పేర్లు చెప్తావయ్యా అంది. టకా టకా చెప్తుంటే ఆమె ఆశ్చర్యం వేసింది. నేను ఈ రోజు నుంచి అడుగుతానయ్యా, దూతలు తిరుగుతూ ఉంటాయి అంట వాళ్ళ ఇంట్లో. 82 ఆమె ఏజీ. నిజమయ్యా నువ్వు చెప్తుంటే దూతల గురించి చెప్తున్నప్పుడు ఆమె చెప్తుంది, మా ఇంట్లో దూతలు తిరుగుతున్నాయి అయ్యా. ఎట్లా అంది. నువ్వు పేరు అడిగితే చెప్తాడు దేవుడు అన్న. ఎన్ని దూతలు ఉంటాయి అయ్యా అంది. కన్ఫామ్గా 3 ఉంటాయి ప్రతి ఒక్క వ్యక్తికి, పక్కా 3 ఉంటాయి. ఒకటి రాస్తా ఉంటుంది నువ్వు చేసేయని. ఇప్పుడు కూర్చొని నువ్వు తెల్ల చొక్క వేసుకో, నల్ల చొక్క వేసుకో, బ్లూ వేసుకో, ఎర్ర చొక్క వేసుకో, ఏదైనా వేసుకో, కూర్చొని డ్రెస్తో పాటు అన్నీ రాస్తూ ఉంటుంది ఒక దూత. వీళ్ళు వింటున్నారు ఓవర్, ఈయన ఇక్కడే ఉన్నారు కానీ వింటలేదు ఓవర్. అర్థమైందా? మొత్తం రాస్తూ ఉంటుంది ఒక దూత. ఒక దూత 24/7 మనల్ని కాపాడుతూ ఉంటుంది. సన్నిధి దూత.
ఆయన యందు భయభక్తులు గల వారికి ఒక దూతను పెట్టాడు దేవుడు. అందరికి ఉన్నాయి, అయితే అందరు యూటిలైజ్ చేసుకోవట్లే. చిన్న పిల్లలకు కూడా దూతలు ఉన్నాయి, బైబిల్లో ఉన్నాయి. పసి పిల్లలు లటక్కని కింద పడుతూ ఉంటారు చూడండి, భయం వేస్తుంది. వాళ్ళని కాపాడటానికి కూడా దూతలు ఉన్నాయి. ఈరోజు ఒక్కొక్క దూత 1,80,000 మందిని చంపేటువంటి దూతలు దేవుడు మనకిచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగా. Glory to my Jesus. Wow, praise God. తెరవండి ఆత్మీయత, అడగండి, ఇటు చూడబాకండి. ఆత్మీయ నేత్రాలు తెర. ఇక్కడ ఒక దూత ఆల్రెడీ కూర్చొని ఉంది, ఇక్కడ ఒక దూత కూర్చొని ఉంది. అట్లా ఫ్లై అవుతున్నాయి, అట్లా అంట మేము ఉన్నాం ఇక్కడ అని. దేవునికి మహిమ కలుగును గాక. నీ పాదములకు రాయి తగలకుండా అరచేతిలో పట్టుకొని నిన్ను నడిపించుకునేటువంటి, ఎత్తుకునేటువంటి దూతలను దేవుడు నీకు కాపలా ఉంచాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ కీర్తన 94:18 ఒక మాట ఉన్నది.
నా కాలు జారినని
నా కాలు జారెనని నేను అనుకొనగా యెహోవా దేవునికి మహిమ.
నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరుచుచున్నది.
నీ కాలు జారిపోయింది, పడిపోతానేమో. నో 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 నో, దేవుని కృప నిన్నేం చేస్తాంట? బలపరుస్తుంది. కృపకు మూలం ఏంటి? ఆత్మ. చూడు ఎన్ని పదాలు చెప్తున్నాడు. ఒకటి, సహాయం ఎక్కడి నుండి వచ్చును? దేవుని దగ్గర నుంచి వచ్చు. ఆయన యందు భయభక్తులు గల వారికి ఆయన సహాయం చేస్తాడు. శోధింపబడుతున్న నీకు దేవుడు సహాయం చేస్తాడు. ఆయన భక్తుల ప్రాణములను ఆయన ఏం చేస్తాడు? తొట్టిల్లనీయకుండా వారిని కాపాడుతాడు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. కాలు చిక్కబడకుండా ఆయన నిన్ను కాపాడుతాడు. నీ పాదములకు రాయి తగలకుండా అరచేతిలో పట్టుకొని నడిపించే దూతలు పెట్టాడు. అంతేకాకుండా దేవుడు చెప్తాడు, నా కాలు జారిన నువ్వు అనుకుంటున్నావా? ఆయన కృప చొప్పున నిన్ను బలపరుస్తాడు. దేవునికి మహిమ కలుగును. చూసారా? మరి ఇన్ని ఇన్ని వేల రూపాయల డబ్బులు ఎంత ఖర్చో తెలుసా? మీటింగ్ ఛార్జీలు ఎంత అవుతాయి తెలుసా? సికింద్రాబాద్ నుంచి ఇంటికి రావాలంటే 400, 500 పొద్దున్న రావాలంటే. ఆడ నుంచి ఎడు పోవాలన్నా 500. ఓన్లీ 500,000 రూపీస్ ఓన్లీ స్టేషన్కి ఆటోలకు పెడుతున్నాం. ఛార్జీలు వేరే. అక్కడికి వెళ్తే అన్నీ మళ్ళీ మీటింగ్ ఖర్చులు, మ్యూజిక్ వాళ్ళు, సౌండ్ వాళ్ళు, టిఫిన్కి డబ్బులు తీసే డబ్బులు డబ్బులే. మరి ఇవన్నీ దేవుడు సహాయం చేస్తున్నాడా లేదా? ఆపుతున్నాడా? ఆపుతున్నాడా? ఆపట్ల. దేవునికి మహిమ కలుగునుగా. ఈరోజు దేవుడు చెప్తాడు, రెండోదిగా ఒకటి సహాయము ఆయన ద్వారానే వస్తుంది. రెండోది నీ పాదము తొట్టిల్లనీయుడు. నువ్వు ఎలాంటి క్లిష్ట పరిస్థితి నీ జీవితంలో ఎదురైనా, వేదన గుండా వెళ్తున్నా, కష్టము గుండా వెళ్తున్నా, బాధలు గుండా వెళ్తున్నా, అప్పులోళ్ళు తరుగుతున్నా, దేవుడు నీ పాదము తొట్టిల్లు నీడు. భయపడొద్దు, భయపడొద్దు, భయపడొద్దు. చెప్పాలి, నేను భయపడనని చెప్పండి. నేను భయపడను. నా దేవుడు అప్పిచ్చే హస్తముగా నా హస్తాన్ని పెడతాడు. శత్రువు ఎదుట నన్ను తలగా పెడతాడు. శత్రువుకి ఒక తలగా నన్ను పెడతాడు. ఉన్నతంగా నన్ను హెచ్చిస్తాడు. భయపడొచ్చా? చెప్పాలి. అందరిని తాగుతున్నాడు దేవుడు ఈరోజు సబ్జెక్ట్, అవునా కాదా? ప్రతి ఒక్క బిడ్డను తాగుతున్నాడే లేదా? కొండలాగా సమస్య నీ కళ్ళ ముందు ఉంది. No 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 no. దాన్ని తొలగించే దేవుడు, సహాయం చేసే దేవుడు నీలోనే ఉన్నాడు, నీతోనే ఉన్నాడు. భయంకరమైన సమస్యలు వలయంలో నువ్వు ఉన్నావు, చిక్కుకున్నావు. నీ పాదము తొట్టిల్లు నీడు, నిన్ను కాపాడువాడు కునుకడు. దూతలకు ఆజ్ఞాపించాడు, నీ పాదములకు రాయి తగలకుండా అరచేతిలో పట్టుకొని నడు. నీ కాలు చిక్కిపోయింది అనుకున్నావు. నో నో నో, నా కృప నిన్ను బలపరిచింది. చెప్పండి, I have the grace. You problem, you can't stop me. You problem, you can't stop me. I'm spiritually active. చెప్పండి, I'm spiritually active. I'm unstoppable. I'm unstoppable. అవునా కాదా? చెప్పాలా వద్దా? Today is my day. చెప్పండి, I will be the winner. Jesus Christ is always with me. I can do alone. I'm the best. అవునా కాదా? అనాలా వద్దా? నిన్ను బలపరచుకోవాలా వద్దా? సమస్య అట్టుంటుంది. ఏం నిన్ను తయారు చేయడానికే. ఇప్పుడు దేవునికి దగ్గరికి వెళ్తానికి ఏం చేస్తాడు? అప్పులో ఇటు కొద్ది దూరంగా ఉంటున్నాడు కానీ వాడిని గోకుతాడు. ఏ ఎప్పుడు ఇస్తావు, ఇంటికి వచ్చి కూర్చుంటా అంటాడు. అనగానే భయం వేస్తుందా లేదా? ఇంటికి వచ్చి కూర్చోలేదు ఎదురు ఈడు. అప్పులోడు ఏం చేస్తాడు తెలుసా? ఏ ఇంటి ముందుకు వస్తా, నోటీసులు అంటిస్తా, నలుగురు ముందు రచ్చ చేస్తా, పెద్ద పెద్ద గరుస్తా. ఎన్ని దేనికి వస్తాయి తెలుసా? నువ్వు దేవుని దగ్గరికి రావటానికి.